ఇది ప్రీవియస్ కూడా రికార్డ్ అవుతుంది కదా?
అవుతుంది.
ఫ్యాన్ వస్తుంది అంటే అది పని చేస్తుందనే కదా.
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిందా వర్షము? మనకు వినుకొండ నుంచి ఓం సాయి సీడ్స్ పెస్టిసైడ్స్ నుంచి వెంకటేశ్వర్లు గారు మనం గోశాల పెట్టడము మన వీడియోలు చూస్తున్నారు. సార్ మీకు నేను గోశాలకు సేవ చేసుకునే గుణంతో గడ్డి విత్తనాలు అయితే పంపిస్తా అని చెప్పారు. మనం కూడా పంపించండి సార్, చాలా మంచిదే అని చెప్పడం జరిగింది. మనకి ఈరోజు సీడ్స్ అయితే పంపించడం జరిగింది. ఓకే, దీని మీద మనకు కృష్ణవేణి సీడ్స్ అని ఉంది. ఓకే, దాన్ని నెక్స్ట్ చూడండి, ఏవైతే మనకు విజిటింగ్ కార్డ్స్ కూడా పంపించడం జరిగింది ఓం సాయి సీడ్స్. సో మనకు గడ్డి విత్తనాల ప్యాకెట్లు అయితే పంపించడం జరిగింది. ఓకే, ఆవులకు సంబంధించి ఏదో ఒకటి చెయ్యాలని చాలా మంది అంటూ ఉంటారు. నేను గోశాల పెట్టినప్పటి నుంచి చాలా మంది నాకు కాల్ చేశారు, సార్ ఆవులకు సంబంధించి మేము ఏదో ఒక హెల్ప్ చేయాలని మాకు ఎప్పటి నుంచో ఉంది, అది మీ గోశాల ద్వారా మాకు తీర్చుకునే అవకాశం అయితే వచ్చిందని చెప్తూ ఉంటారు. అందుకు మనం కూడా సహకరిస్తూ ఉంటాము అన్ని విధాలుగా. దీని మీద మనకు Samrat triple nine hybrid sorghum Sudan grass అని ఉంది. ముఖ్యంగా ఆవుల యొక్క పాల ఉత్పత్తికి ఎక్కువగా ఉపయోగపడుతుంది అని ఉంది. ఓకే, మనకు బాలాజీ సీడ్స్. సో మరొకసారి Dr RSS గోశాలకు సంబంధించి గడ్డి విత్తనాలు పంపించిన ఓం సాయి సీడ్స్కు వెంకటేశ్వర్ల గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.